సామాజిక ఉద్యమ వీరుడు, రాజకీయ ధురంధరుడు స్వర్గీయ వంగవీటి మోహనరంగా జయంతి సందర్భంగా ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలో ఎల్లమ్మ బండలో నూతనంగా ఏర్పాటు చేసిన వంగవీటి రంగా విగ్రహానికి డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ రంగా కేవలం ఒక సామాజిక వర్గానికి చెందిన నేత మాత్రమే కాదని బడుగు బలహీన వర్గాల వెన్నింటి ఉండి వారికి అండగా నిలిచారని తెలిపారు. పేదల సమస్యల పరిష్కారం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అంటూ కొనియాడారు. చిరంజీవిగా ఎప్పుడూ ప్రజల గుండెల్లో చిరకాలం జీవిస్తూనే ఉంటారని అన్నారు. వంగవీటి మోహనరంగ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సమ్మారెడ్డి, సిహెచ్ భాస్కర్, సౌకత్ అలీ, మున్నా, సయ్యద్, అగ్రవాసు, జనార్దన్, రాజ్గౌడ్, Balaswamy Sagar, Janardhan, K Srinu, G Rambabu, N Suresh, Subrahmanyam, Dorababu, Satyanarayana, B Suresh, Satish, Vineesh, Yellamma Banda వాసులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీకృష్ణదేవరాయ, కాపు సంఘం సభ్యులు, వంగవీటి రంగా అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.